జూలై ఆరవ తేదీ ఎంతో శక్తివంతమైన తొలి ఏకాదశి. మీనరాశి వారి జీవితంలో అదృష్టయోగం. ఇద్దరు వ్యక్తుల రాక కారణంగా జరగబోయే నాలుగు మార్పులు తప్పకుండా వింటారు. ఈ జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, మీనరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, తొలి ఏకాదశి మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మనసౌఖ్యం ఉంటుంది. మీ మీ రంగాల్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలున్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. శివారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మీకు బ్రహ్మాండమైన వ్యాపార బలం లభిస్తుంది. ఉన్నత శిఖరాలు అధిరోధిస్తారు. ఆర్థిక విషయాలు అద్భుతంగా ఉన్నాయి. సంపద పెరుగుతుంది. గృహ భూలాభాలు ఉన్నాయి. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. ధైర్యంగా ముందుకు సాగండి. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు మునిపెన్నడు కూడా చూడని విధంగా మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు.
మీనరాశి వారి వృత్తి జీవితంలో ఇది కొంచెం కష్టపడాల్సిన సమయంగా భావించవచ్చు. మీ రాశిలో ఉన్న శని ప్రభావం కారణంగా పని భారం విపరీతంగా పెరుగుతుంది మరియు ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులు, జాప్యాలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కనుక మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మీ పదవ ఇంటికి అధిపతి అయిన గురువు నాలుగో ఇంట్లో ఉండడం చేత పనిలో స్థిరత్వం ఉన్నప్పటికీ కూడా ఆశించిన పురోగతి అయితే ఉండదు. మీరు చేసే కష్టానికి తగిన గుర్తింపు లభించడం లేదనే భావన మీలో కలుగుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు ఇది సరైన సమయం కాదు. ఉన్న ఉద్యోగంలోనే ఓపికతో కొనసాగించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, అనవసరమైన ప్రయాణాల కారణంగా మీకు అలసట అనేది పెరుగుతుంది. కనుక మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశివారి కుటుంబ జీవితంలో అత్యంత ఊరటనిచ్చే అంశం మీ యొక్క కుటుంబ జీవితం. మీ రాశ్యాధిపతి సుఖస్థానాధిపతి అయినటువంటి గురువు నాలుగు ఇంట్లో ఉండడం చేత హంసయోగం మీకు ఏర్పడుతుంది. ఒక అద్భుతమైన యోగం. కుటుంబ సభ్యులను ముఖ్యంగా తల్లి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం కలిగి ఉంటారు. మీ సమస్యల నుండి సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో అభివృద్ధి సాధిస్తారు. పిల్లలు విద్యలో రాణిస్తారు. ఆరోగ్యపరంగా ఇది చాలా సాధారణమైన సమయంగా ఉంటుంది. మీ రాశిలో శని ఉండడం చేత శరీర నొప్పులు, నీరసం, అలసట మరియు వాత సంబంధిత సమస్యలు తరచుగా ఇబ్బందులు కలిగిస్తాయి. పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం చేత నిద్రలేమి, మానసిక ఆందోళన ఉంటాయి. అయితే మీ ఆరవ ఇంట్లో కేతు ఉండడం చేత మీరు రోగాలను సమర్థవంతంగా ఎదుర్కొని వాటి నుండి త్వరగా కోలుకునే శక్తిని కూడా మీరు పొందుతారు. సరైన విశ్రాంతి, పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా కూడా మీరు ఉండవచ్చు. వ్యాపారస్తులకు ఇది కొంచెం నెమ్మదిగా సాగే మాసం. శని ప్రభావం కారణంగా ప్రతి పనిలోనూ కూడా జాప్యం మరియు రాహు ప్రభావం వలన ఊహించిన ఖర్చులు ఉంటాయి. లాభాలు ఆశించిన స్థాయిలో ఉండవు. వ్యాపార విస్తరణ లేదా కొత్త పెట్టుబడులకు ఇది ఎంత మాత్రము కూడా అనుకూలం కాదు. అయితే కుటుంబ సభ్యుల మద్దతుతో లేదా రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ సంబంధిత పనుల ద్వారా కొంతవరకు లాభం కలగవచ్చు. ఈ సమయంలో వ్యాపారంలో మార్పులు జరిగే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఐదవ ఇంట్లో బుధుడు మరియు ఐదవ ఇంటిపైన గురువు దృష్టి ఉండడం చేత మీ గ్రహణ శక్తి బాగుంటుంది. అయితే రాశిలో ఉన్న శని ప్రభావం వలన ఈ రాశి వారికి బద్ధకం, చదువుపైన అశ్రద్ధ మరియు ఏకాగ్రత లోపించడం వంటివి జరుగుతాయి. ఈ నెల మొదటి భాగంలో ఆరవ ఇంటిలో అధిపతి సూర్యుడు ఐదవ ఇంట్లో ఉండడం వలన కొన్ని అడ్డంకులు రావచ్చు. మీరు బద్ధకాన్ని వీడి పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే గురువు అనుగ్రహం కారణంగా మీరు విజయాలను సాధించవచ్చు. చూసారు కదండి, meena రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు గాను సుఖ జీవితానికి అలవాటు పడినవారుగాను ఉంటారు. అయితే ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపడి నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. గొప్పవారి పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులనే చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ రేవతి నక్షత్ర మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువ ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్వభావం కలవారుగా ఉంటారు. దైవభక్తి కూడా వీరిలో హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా ఉంటుంది. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు స్వసిద్ధంగా చాలా మంచి వారిగా కూడా ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.